మంచిది ప్రియ దేవుని బిడ్డారా, మన ప్రభువును మన రక్షకుడునైనా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఈ 2025 నూతన సంవత్సర శుభాకాంక్షలు మీకు, మీ బిడ్డలకు, మీ కుటుంబములు, ఉద్యోగాలు, వ్యాపారాలు చక్కగా ఉండాలని నేను ప్రభు నామమును బట్టి ప్రార్థన చేస్తూ ఉన్నాను. అలాగే దేవుని వాక్యాన్ని కొంచెంసేపు ధ్యానం చేసుకుందాం. అపోస్తుల కార్యాలు 9వ అధ్యాయము 26వ వచనంలో, అతడు యెరూషలేములోనికి వచ్చి శిష్యులతో కలుసుకొనుటకు యత్నము చేసెను, కానీ అతడు శిష్యుడని నమ్మక అందరూ అతనికి భయపడిరి. చూడండి ప్రియ దేవుని బిడ్డారా, ఆ దినాల్లో పౌలు మారు మనసు పొందాడు, దేవుని దర్శనం చూశాడు, రక్షణ పొందుకున్నాడు, దేవుని వాక్యం ప్రకటిస్తున్నాడు. ఆ తర్వాత యెరూషలేములో ఉన్నటువంటి శిష్యుల దగ్గరికి వెళ్ళాలని చెప్పి చూశాడు. కానీ అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా భయపడిపోతున్నారు ఇతనికి. ఎందుకంటే అమ్మో ఇతడు సంఘాన్ని హింసించడానికి వచ్చాడు అని చెప్పి. కానీ అక్కడ ఆల్రెడీ మారు మనసు పొందాడు. చూడండి ప్రియ దేవుని బిడ్డారా, ఈరోజు నేను చెప్తున్నటువంటి అంశం ఏంటంటే నీ జీవితాన్ని మార్చుకునే సమయం అంశంగా నేను తీసుకున్నాను. నీ జీవితాన్ని మార్చుకునే సమయం. పౌలు తన జీవితాన్ని మార్చుకున్నాడు, తర్వాత శిష్యులతో కలవడానికి ప్రయత్నం చేశాడు. అలాగే ప్రియ దేవుని బిడ్డారా, ఈరోజు మీరందరూ కూడా ఈ జీవితాన్ని మార్చుకునేటువంటి ఆలోచన మీరు కలిగి ఉండాలని నేను ఆయన సేవకుడికి తెలియజేస్తున్నాను. ఆ దినాల్లో ఘోరమైనటువంటి పాపం చేసిన వాడు అపోస్తుడైనటువంటి పౌలు, పూర్వం దూషకుడును, హింసకుడును, హానికరుడును, అట్లాంటి వాడిని కూడా ప్రభువు క్షమించి తన సేవకుడిగా పిలుచుకున్నాడు. ఇప్పుడు అపోస్తుడిగా ఒకటిగా ఎంచబడ్డాడు. కాబట్టి ఇప్పుడు దేవుని బిడ్డలారా, ఈరోజు ఒకప్పుడు ఆయన దూషకుడిగా పిలువబడినప్పటికీ, హింసకుడిగా పిలువబడినప్పటికీ ఇప్పుడు అపోస్తుడిగా పిలువబడడానికి కారణం ఏంటంటే మనసు మార్చుకున్నాడు, జీవితాన్ని సరి చేసుకున్నాడు. ఈరోజు మనమందరం కూడా జీవితాన్ని సరి చేసుకోవాలి. ఒకప్పుడు నేను చెప్పమంటారు ప్రియ దేవుని బిడ్డలారా, ఒకప్పుడు నేను రోడ్డు మీద వెళ్ళినప్పుడు మా స్నేహితులు కానీ నాకున్నటువంటి తెలిసిన వాళ్ళు ఎవరైనా కూడా నన్ను ఏమని పిలిచేవాళ్ళు అంటే, అరే త్రాగుబోతూ అని పిలిచేవాళ్ళు. అప్పుడు నేను అలా చూసేవాడిని వాళ్ళంకా. అయితే పౌలు కూడా చాలా బాధపడ్డాడు, ప్రయత్నించాడు, నేను వెళ్తాను వాళ్ళతో పాటు కలిసి దేవుని మాటలు ప్రకటిస్తానండి. అయితే వాళ్ళు చేర్చుకోవాలా. అలాగే నేను కూడా ఏంటి వీళ్ళందరూ నన్ను ఇలా పిలుస్తున్నారని చెప్పి అని ప్రభు దగ్గరికి వెళ్ళిన తర్వాత, ప్రభువా నా స్థితిగతులు ఇవి అని చెప్పి వెళ్ళినప్పుడు కట్ చేసి ఒక 4 సంవత్సరాల తర్వాత చూస్తే ఎవరైతే నన్ను ఏ త్రాగుబోతు అని పిలిచారో వాళ్ళే నేను బండి మీద వెళ్తున్నప్పుడు పాస్టర్ గారు అని చెప్పి పిలుస్తున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, దేవునిని నమ్ముకున్న తర్వాత మన జీవితములు కట్టబడాలి అనుకున్నప్పుడు నీ జీవితం నువ్వు మార్చుకోవాలని ఆలోచన ముందు నీ హృదయంలోకి రావాలి. పౌలుకు వచ్చింది, మార్చుకున్నాడు, శిష్యులతో కలవాలని చెప్పి ప్రయత్నం చేశాడు, సేవ చేసినట్టుగా కనబడతా ఉంది. అపోస్తుడిగా ఎంచబడ్డాడు. పూర్వం దూషకుడు, హింసకుడు, కానీ ఇప్పుడు అపోస్తుడిగా పిలువబడ్డాడు. కాబట్టి గ్రహించండి. అలాగే చాలామంది కూడా సమరయ స్త్రీ, ఆమెకు 5 పెనిమిటిలతో ఉంది, అప్పుడు ఉన్నవాడు కూడా 6వ పెనిమిటి అని చెప్పి ప్రభు చెప్పినప్పుడు తర్వాత ఆమె తన జీవితాన్ని మార్చేసుకుంది, సువార్తికురాలుగా మారిపోయింది, అనేకులు సువార్తను ప్రకటించింది. సో ఇప్పుడు ఆమెను ఎవరైనా కూడా వ్యభిచారం చేస్తున్న స్త్రీ అని పిలవకూడదు, ఎందుకంటే తన పాత జీవితాన్ని మార్చుకుంది కదా, విడిచిపెట్టేసింది కనుక.
ఇక ఆమెను మనం అలా పిలవకూడదు. ఆమె నూతనమైనటువంటి దేవుని కుమార్తె అని పిలవాలి. ఏదో పాతవి జ్ఞాపకం చేసుకొని ఇప్పుడు పిలిస్తే మంచిది కాదు. పూర్వము పౌలు దూషకుడే, కానీ ఇప్పుడు అపోస్తుడు అని పిలవాలి ఆయన్ని. అలాగే సమరయ స్త్రీ వ్యభిచారం చేసిన స్త్రీయే, కానీ మార్చుకుంది కనుక ఇప్పుడు దేవుని కుమార్తె అని పిలవాలి. అలాగే మిమ్మల్ని కూడా అలా పిలిపించుకోవాలి అంటే అందరూ కూడా మిమ్మల్ని పిలవాలన్నా, దేవుడు మిమ్మల్ని పిలవాలన్నా నీ జీవితం నువ్వు మార్చుకోవాలన్న ఆలోచన మొదట నీ హృదయంలోకి రావాలని నేను ఆయన సేవకుడిగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఆ దినాల్లో వ్యభిచారం చేత పట్టబడినటువంటి స్త్రీని రాళ్లతో కొట్టినప్పుడు, అమ్మ ఇక మీద నువ్వు పాపం చేయకమ్మా అని చెప్పి అన్నప్పుడు తన జీవితాన్ని మార్చేసుకుంది. ఆ పాత జీవితాన్ని వదిలేసుకుంది. ఆలోచన చేసింది, ఇది ఎందుకు ఇలాంటి జీవితం వద్దు అని చెప్పి అనుకుంది. తర్వాత ఆమె చక్కగా జీవించినట్టుగా కూడా మనకు కనబడతా ఉంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనం అందరం కూడా నేర్చుకోవాల్సింది ఏంటి అని అంటే, మన హృదయంలో ఒక ఆలోచన రావాలి. ఎందుకు ఇలాంటి బ్రతుకు బ్రతకటం, ఎందుకు అనేకులకు అవమానకరంగా బ్రతకటం, దేవుని దగ్గరికి వెళ్ళి చక్కగా మంచి జీవితం పొందుకుందాం అనేటువంటి ఆలోచన చేయాలని. పూర్వం దోషకుడినే హానికరునే పౌలుని ప్రభు క్షమించాడు, సమరయ స్త్రీని ప్రభు క్షమించాడు, వ్యభిచారం చేత పట్టబడిన స్త్రీని క్షమించాడు, అలాగే జక్కయ్యను కూడా ప్రభు క్షమించాడు. వీళ్ళందరినీ కూడా ఎంతోమందిని చాలా క్షమించాడు కదా, ఈరోజు మనల్ని కూడా క్షమిస్తాడు, మన జీవితాన్ని మార్చుకుందాం అని చెప్పి మీరు ఆలోచన చేయగలిగితే ఖచ్చితంగా దేవుడు దీవిస్తాడని నేను ఆయన సేవకుడికి తెలియజేస్తాను. నేను కూడా ఆయన దగ్గరికి వెళ్ళి నా జీవితాన్ని ఆయనకు అప్పగించుకున్నప్పుడు నేను సరి చేసుకుంటానయ్యా నీ వాక్యం ద్వారా అని చెప్పి అన్నప్పుడు అంచెలంచెలుగా దీవించడం ప్రారంభించాడు. ఇదిగోండి ఈరోజు ఇలాగా ఆయన గురించి మీకు ప్రేమ వాక్యములు నేను ప్రకటిస్తూ ఉన్నా. కాబట్టి గ్రహించి మీ జీవితాన్ని మార్చుకునే సమయం అనేది ఆలోచన చేసి ఈ 2025వ సంవత్సరంలో మంచి నిర్ణయం తీసుకొని ఆ అందరినీ అద్భుతంగా దేవుడు క్షమిస్తుంటే మీరెందుకు క్షమించబడకూడదు ఆయన చేత? కాబట్టి మీరు ఆలోచన చేసి మీ జీవితాన్ని మార్చుకోవాలనుకుంటే కనుక నాతో పాటు ప్రార్థనలు ఏకీభవించమని కనుక నేను ఆయన సేవకుడిగా తెలియజేస్తాను. స్తోత్రములు తండ్రి, పరిశుద్ధుడైన మా ప్రభువానికి వందనాలు, స్తోత్రాలు నాయన. పూర్వం దూషకుడు హానికరుడైనటువంటి పౌలును క్షమించావు. పౌలు తన జీవితాన్ని మార్చుకున్నాడు, అపోస్తుడిగా ఎంచబడ్డాడు. అలాగే వ్యభిచారం చేస్తున్నటువంటి పట్టబడిన స్త్రీని కూడా నువ్వు క్షమించావు. ఆ తర్వాత ఆమె సువార్తికురాలు మారింది. అందరూ కూడా చాలామంది కూడా నన్ను నేను సంతోషపెట్టే జీవితం జీవించినట్టుగా కనబడతా ఉంది. మేము కూడా మా జీవితం మీకు అప్పగించుకుంటున్నాం, సరి చేసుకోవాలనుకుంటున్నామయ్యా. ఒకప్పుడు నాయన నేను కూడా దోషకుడుగానే వ్యభిచారిగానే పిలువబడ్డాను, కానీ ఇప్పుడు పాస్టర్గా పిలువబడుతున్నా అంటే అది కేవలం నీ కృప తప్ప మరి ఇంకేది కాదని తెలుసుకుంటూ నిన్ను వెంబడిస్తూ ఉన్నాను. కాబట్టి మా బిడ్డలందరూ కూడా జ్ఞాపకం చేసుకుని ఎంతమంది అయితే మా జీవితాన్ని దేవునికి అప్పగించుకోవాలి, యథార్థంగా జీవించాలి, ఎటువంటి చెడ్డ పనులు చేయకుండా నేను దేవుని సంతోషపెట్టే పని చేయాలనుకున్నట్టు ఎవరైతే ఆలోచన కలిగి ఉన్నారో వాళ్ళందరినీ కూడా నన్ను దీవించి బ్లెస్ చేసి అనేకులను నాయన ఆశీర్వాదకరంగా వారిని మార్చమని, వారిని ఆర్థికంగా, ఆరోగ్యంగా, ఆత్మీయంగా బలపరిచి కావలసిన ఆహారము, వస్త్రములు, సంతోషము, సమృద్ధిని దయచేయమని మా ప్రభును మా రక్షకుడును నైనా యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యం మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే కనుక షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. God bless you, God bless to all. Shalom, shalom to all.